Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే Sandwich ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Sandwich తయారు చేసుకోవటానికి 8 పీసెస్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు ఆనియన్స్, ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు capsicum ముక్కలు సన్నగా తరిగినవి, ఒక కప్పు క్యాబేజీ తురుము తీసుకోవాలి. ఒక హాఫ్ కప్ టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు mayonnaise ఒక చిన్న ప్యాకెట్ తీసుకోవాలి. ఈ ప్యాకెట్ 40 రూపీస్ ఉంటుంది. tomato ketchup ఒక ప్యాకెట్ తీసుకోవాలి. ఈ mayonnaise ని ఒక 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. mayonnaise మన ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. వీటిని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటినీ బాగా కలిపి పైన ఒక ప్లేట్ పెట్టుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ tomato ketchup యాడ్ చేసుకోవాలి. ముందుగా పక్కన పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ పైన ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బ్రెడ్ స్లైసెస్ తీసుకొని పైన పెట్టుకొని ఒక ప్యాన్ పైన నెయ్యి వేసుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బ్రెడ్ స్లైసెస్ని బ్రౌన్ కలర్ వచ్చేలాగా రెండు సైడ్లు కాల్చుకోవాలి. ఇంకో సైడ్ టర్న్ చేసుకొని 2 సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇలా కాలిన Sandwich ని ఒక ప్లేట్లోకి తీసుకొని చాకుతో మధ్యలో కట్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే Sandwich రెడీ అయిపోయింది. ఈ Sandwich ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.